కదంబం చెట్టు గురించి ఈ విషయాలు మీకు తెలుసా? కదంబ చెట్టును కదం లేదా ఫర్ పువ్వుల చెట్టు అని కూడా పిలుస్తారు. ఇది మన దేశంతో పాటు ఆగ్నేయ ఆసియాలో వేగంగా పెరుగుతుంది. ఈ చెట్టు గుండ్రని మంచి వాసన ఉన్న పువ్వులు, విశాలమైన నీడతో చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ చెట్టు గురించి ఆశ్చర్యకరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మన పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు రాసలీలలో ఈ చెట్టు కింద ఆడాడని చెబుతారు. అందుకే ఇది ప్రేమ, భక్తి, ఆనందానికి గుర్తుగా మారింది. రాధాకృష్ణుల కలయికకు సాక్షి నిలిచినందువల్ల దీన్ని ప్రేమ వృక్షం అని కూడా పిలుస్తారు. పురాతన సంస్కృత గ్రంథాలలో దుర్గాదేవికి కదంబ తోటలు ఇష్టమని రాసి ఉంది. అలాగే తమిళ సంప్రదాయాల్లో ఈ చెట్టును మురుగన్ స్వామితో ముడిపెడతారు. బౌద్ధ మతంలో కూడా ఇది జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. పూజల్లో వాడకం: ఈ చెట్టు పసుపు రంగు పువ్వులను పూజలకు, సువాసన గల తయారీకి, పూజా సామాగ్రిలో వాడుతూ ఉంటారు. ఆలయాల్లో ఈ చెట్టును పవిత్రంగా భావించి పూజిస్తారు. కదంబం చెట్టు కేవలం పురాణాల్లోనే కాదు, ఆయుర్వేదంలో కూడా ఒక మంచి ఔషధంగా వాడతారు. దీని బెరడు, ఆకులు, పువ్వులు, వేళ్ళు అన్నీ ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. షుగర్ కంట్రోలు: కదంబ ఆకులు, వేర్లు, బెరడు నుంచి తీసిన రసాలు రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గించడంలో సహాయపడతాయి. గాయాలు మాన్పడం: కదంబ ఆకుల కషాయాలు గాయాలను త్వరగా మాన్పడానికి, మచ్చలు తగ్గడానికి వాడతారు. నొప్పి, వాపు: ఈ ఆకులను గాయాలపై కడితే నొప్పి తగ్గుతుంది. అలాగే దీని బెరడు వాపు తగ్గించే గుణాలు కలిగి ఉంది. బ్యాక్టీరియా నిరోధం: కదంబంలో ఉండే పదార్థాలు హానికరమైన సూక్ష్మజీవులను అడ్డుకుంటాయి. చర్మ వ్యాధుల నివారణకు కదంబ పేస్టులను వాడతారు. కీళ్ళ నొప్పులు: ఇది ఆర్థో, కీళ్ళ నొప్పులు వంటి సమస్యలకు కూడా ఉపశమనం ఇస్తుంది. పేగు పురుగులు: కదంబంలోని ఔషధ గుణాలు పేగుల్లోని పురుగులను నాశనం చేస్తాయి. ఈ చెట్టు వేగంగా పెరుగుతుంది. దీనికి వెచ్చని, తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాలు అనుకూలం. సారవంతమైన నేలలో ఇది బాగా పెరుగుతుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద ఈ చెట్టు బాగా పెరుగుతుంది. ఈ చెట్టు సుమారు నలభై ఐదు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. నాలుగు నుంచి ఐదు ఏళ్లలో పూయడం మొదలు పెడుతుంది. దీనిని విత్తనాల ద్వారా లేదా కొమ్మలను నాటడం ద్వారా సులభంగా పెంచవచ్చు. కదంబ చెట్టు పవిత్రత, వైద్యం, ఆధ్యాత్మికం, అందం అన్నీ కలిగిన ఒక అద్భుతమైన చెట్టు.